రెండో విడత నామినేషన్ల ఘట్టం కూడా ఇవాళ ప్రారంభం కానుంది. మొదటి విడత ఎన్నికలు జరిగే గ్రామాల్లో నిన్నటితో నామినేషన్ల గడువు ముగిసింది. కొన్ని ప్రాంతాల్లో అర్ధరాత్రి దాటినా నామినేషన్లు దాఖలు చేశారు. ఇవాళ నామినేషన్ల పరిశీలన, రేపు అప్పీళ్ల తర్వాత డిసెంబర్ మూడున పోటీలో ఉన్న అభ్యర్థులను ప్రకటిస్తారు. రెండో విడత ఎన్నికలకు నేటి నుంచి డిసెంబర్ రెండు వరకు నామినేషన్లు స్వీకరించనున్నారు.
తెలంగాణలో గ్రామపంచాయతీ ఎన్నికల్లో భారీగా నామినేషన్లు దాఖలయ్యాయి. మొదటి విడత ఎన్నికలు జరిగే పంచాయతీల్లో సుమారు లక్ష మంది నామినేషన్లు దాఖలు చేశారు. ఈ నెల ఇరవై ఏడున ప్రారంభమైన నామినేషన్ల గడువు నిన్నటితో ముగిసింది. అయితే సాయంత్రం ఐదు గంటల్లోపు రిటర్నింగ్ అధికారి కార్యాలయానికి చేరుకున్న వారికి నామినేషన్లు వేసేందుకు అవకాశమిచ్చి టోకెన్లు జారీ చేశారు. పలు గ్రామాల్లో అర్ధరాత్రి దాటినప్పటికీ నామినేషన్ల దాఖలు కొనసాగింది. మొదటి విడతలో నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు గ్రామ పంచాయతీలు, ముప్పై ఏడు వేల నాలుగు వందల నలభై వార్డుల్లో నామినేషన్లు స్వీకరించారు. మొదటి రెండు రోజులు కలిపి పంతొమ్మిది వేల ఏడు వందల నామినేషన్లు దాఖలయ్యాయి. సర్పంచ్ పదవుల కోసం ఎనిమిది వేల నూట తొంభై.